జనరల్గా పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే ముందు బెనిఫిట్ షో అంటూ వేస్తుంటారు, అది ఆనవాయితీ. అలాగే allu arjun గారు పుష్ప సినిమా రిలీజ్ ముందు బెనిఫిట్ షో నిన్న అంటే ఫోర్త్ ఫిఫ్త్ సినిమా రిలీజు అయితే ఫోర్త్ రోజు బెనిఫిట్ షో వేయడం జరిగింది సంధ్యా థియేటర్లో క్రాస్ రోడ్లో. దానికి జనాలు అభిమానులతో పాటు సాధారణ జనాలు కూడా రావడం పరిపాటి. సో అలాంటి టైంలో allu arjun కూడా వస్తున్నాడని తెలిసి సంధ్యా థియేటర్తో భారీ సంఖ్యలో అభిమానులు కావచ్చు, సాధారణ జనాలు కావచ్చు విరగబడిపోయారు. టికెట్స్ కోసం తొక్కిసలాట జరగడం, ఆ జరగడంలో ఒక దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చినటువంటి రేవతి ఒక ఫ్యామిలీతో వచ్చింది, పాపను ఎత్తుకొని. సో ఆ తొక్కిసలాటలో కింద పడిపోయారు. కింద పడిపోవడంతో జనాలు చూసుకోకుండా తొక్కడం, పోలీసులు గమనించి లాఠీ చార్జ్ చేయడం, వాళ్ళకి సిపిఆర్ చేసినా కానీ పాపం తను కన్ను మూసింది రేవతి. కొడుకు కూడా చాలా ఇంజ్యూర్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ తీవ్ర దుఃఖంలో ఉంది. ఇలాంటి సమయంలో ఈరోజు allu arjun గారు ఆ అమ్మ మృతిపై స్పందించారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన గురించి విని షాక్ అయ్యాం. ఆ వార్తతో పుష్ప సెలబ్రేషన్లో యాక్టివ్గా పాల్గొనలేకపోయాం. మేం తీసేదే జనాలు థియేటర్కు వచ్చి ఎంజాయ్ చేయాలని. రేవతి గారి ఫ్యామిలీకి నా సంతాపం తెలియజేస్తున్నా. నా తరపున బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అందిస్తా. అలాగే మా టీం నుంచి ఇంకా ఎలాంటి సాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. వారికి నా వల్ల అయినంత సాయం చేస్తాను. త్వరలోనే రేవతి కుటుంబాన్ని స్వయంగా కలుస్తాను అని భరోసా ఇచ్చారు allu arjun గారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఒక వీడియోని రిలీజ్ చేశారు హీరో allu arjun గారు.